హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జనవరి నెలలో అమలు కానున్న మూడు ముఖ్యమైన పథకాలపై తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సో ఆ మూడు పథకాలు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన ఆరు గ్యారంటీ పథకాల్లో చాలా పథకాలు అమల్లోకి వచ్చాయి. ఇంకా మిగిలిన పథకాలను కూడా జనవరి నెలలో అమలు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం సిద్ధమైంది. ఈ మూడు పథకాలు ముఖ్యంగా రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకొని అమలు చేయబోతుండగా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నవారికి అలాగే అర్హత ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకాల లబ్ధి అందనుంది. అయితే ఇందుకు తప్పనిసరిగా ఒక పని చేయాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. అదే రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేబీసీ. రాష్ట్రంలోని ప్రతి రేషన్ కార్డుదారుడు ఈ నెల ముప్పై ఒకటో తేదీలోపు రేషన్ కార్డు ఈకేబీసీ పూర్తి చేస్తేనే జనవరిలో అమలయ్యే ఈ మూడు పథకాల లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. ఆధార్లో ఏమైనా సమస్యలుంటే ముందుగా ఆధార్ సెంటర్లో అప్డేట్ చేసుకుని తర్వాత రేషన్ దుకాణానికి వెళ్ళి వేలిముద్ర వేసి ఈకేబీసీ పూర్తి చేయాలి. ఈకేబీసీ పూర్తి చేసిన వారి రేషన్ కార్డులు యాక్టివ్గా ఉంటాయి. ఇక మొదటి పథకం ఆసరా పెన్షన్ పథకం. ప్రస్తుతం నెలకు రెండు వేల పదహారు రూపాయలు పెన్షన్ పొందుతున్న వారికి నాలుగు వేల రూపాయలకి పెంచాలని, అలాగే దివ్యాంగులకు ఇస్తున్న నాలుగు వేల పదహారు రూపాయలను ఆరు వేల రూపాయలకి పెంచాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అంతేకాకుండా కొత్త పెన్షన్లను కూడా జనవరి నెలలో దరఖాస్తుకు అవకాశం ఇవ్వనుంది. ముఖ్యంగా వితంతు మహిళలు, వృద్ధులు, దివ్యాంగులు కొత్త ఆసరా పెన్షన్లకు అప్లై చేసుకోవచ్చు. Ration card, Aadhaar card, voter I D, ఆదాయ ధృవీకరణ పత్రం, దివ్యాంగులకు సదరం సర్టిఫికెటు తప్పనిసరిగా అవసరం. వితంతు మహిళలు అయితే భర్త మరణ ధృవీకరణ పత్రంతో అప్లై చేయాలి. ఈ పెన్షన్ పెంపు మరియు కొత్త పెన్షన్లు సంక్రాంతి కానుకగా జనవరిలో అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. రెండో పథకం మహాలక్ష్మి గ్యారంటీ పథకం. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులున్న మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయం అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ముఖ్యంగా పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాల మధ్య వయసున్న మహిళలు ఈ పథకానికి అర్హులు. Ration card, Aadhaar card, bank ఖాతా ఉంటే చాలు, ఈ పథకానికి అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ మహాలక్ష్మి పథకాన్ని కూడా సంక్రాంతి కానుకగా జనవరిలో ప్రారంభించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక మూడవ పథకం రైతు భరోసా పథకం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న రైతులకు రైతు భరోసా కింద ఎకరానికి ఆర్థిక సహాయం అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు విడుదల చేస్తారు. మొదటి విడత కింద ఆల్రెడీ ఆరు వేల రూపాయలు విడుదల చేశారు. ఇప్పుడు రెండో విడత కింద జనవరి నెలలో మరో ఆరు వేల రూపాయలు చేస్తారు. సాగు భూమి ఉన్న రైతులందరికీ rythu bharosa లబ్ధి అందించనుండగా భూమి వివరాలు, పట్టాదారు పాస్బుక్, ఆధార్ లింకు తప్పనిసరిగా ఉండాలి. రైతు భరోసా పథకం ద్వారా రైతుల ఖాతాల్లో నేరుగా డబ్బులు జమ చేయనున్నారు. ఈ మూడు పథకాలు జనవరి నెలలో దశల వారీగా అమలు చేయనున్నట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులు, మహిళలు, రైతులు ఎవరూ కూడా ఈ అవకాశాన్ని మిస్ కాకుండా ఈ నెల ముప్పై ఒకటో తేదీలోపు ఈకేవైసీ పూర్తి చేసుకుని అవసరమైన డాక్యుమెంట్లు సిద్ధంగా పెట్టుకోవాలి. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.